ఒక్క విఘ్నేశ్వరుడి దగ్గరికి వెళ్ళి ఒక నమస్కారం చేశారనుకోండి, లక్ష్మీ కటాక్షం ఇటు విష్ణు కటాక్షం రెండూ లభ్యమవుతాయి. పేరెత్తకుండా రక్షణ కావాలి అన్నప్పుడు పరిగెత్తుకు రావలసిన వాడెవరు అంటే శ్రీ మహావిష్ణువు. ఎందుకంటే ఆయన స్థితికారుడు. స్థితికారుడు అంటే రక్షణ శక్తి. పేరెత్తి పిలవకుండా రక్షణ కావాలి అంటే పరిగెత్తుకు రావలసినటువంటి కర్తవ్యము ఆయన మీద ఉంది. అందుకే ఆయన ఎలా రావాలని అడిగాడో అలాగే వచ్చాడు. శరణాగతి చేస్తూ ఆయన ఒక మాట అన్నాడు, కలుగడే నా పాలి కలివి సందేహింప కలిమిలేములు లేక కలుగువాడు నా కట్టబడరాడి నళిన సాధువుల చే బడిడి సాధువుల కట్టు బడిడివాడు నీలతో నా మొరాలింపడే మరగుల మొరలెరుంగుచు తన్ను మరగువాడు అన్నాడు. నన్ను రక్షించడానికి వచ్చేటప్పుడు తనను తాను మరిచిపోయి పరిగెత్తుకొచ్చేటటువంటి లక్షణం ఉన్నటువంటి శరణాగత రక్ష దీక్షాపరాయణుడైనటువంటి వాడెవరున్నాడో వాడు రావాలన్నాడు. అలా అన్నాడు కాబట్టే తనను తాను మరిచిపోయి అల వైకుంఠపురంబులో నగరిలో ఆమూల సౌధంబుదా పలమందారవనంతరమృతధర ప్రాతెందు కంతోపలుత్పల పద్యంకరమా వినోదయము ఆపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహీ పాహీయన కుయ్యాడించి సౌరంభి అయి పరిగెత్తుకొచ్చాడని పోతనగారు. కాబట్టి విష్ణువు అన్న మాట ధర్మరక్షకత్వం, ధర్మాన్ని కాపాడతాడు. విష్ణువు సర్వకాలములయందు రక్షకత్వాన్ని స్వీకరిస్తాడు. పిలిచినంత మాత్రం చేత పరిగెత్తుకొస్తాడు. అందుకు కదూ అన్ని అవతారాలు తీసుకున్నాడు. వేదోద్ధారణ మందరాభరణ వృద్ధీధర్మ నిర్మాణ ప్రహ్లాదత్రాణ బలిప్రతారణ నృపాహంకార నిర్వాపణ వైదేహీరమణ ధనంజయ జయ వ్యాపార పారీణ క్షోణీ దివ్యత్కరుణ తమోహరణ తండ్రి వెంకటేశ ప్రభో అని అన్ని అవతారాలు ఎవరి కోసం? భక్త సంరక్షణ కోసం. అటువంటి విష్ణువు సర్వకాలముల యందు కూడా పూజింపబడవలసినటువంటి వాడు. అటువంటి శ్రీ మహావిష్ణువు యొక్క అనుగ్రహం దేనివల్ల కలుగుతుంది అంటే విఘ్నేశ్వరుడికి నమస్కారం వల్ల కలుగుతుంది. అసలు వాళ్ళిద్దరూ వేరుగా ఎప్పుడూ ఉండరు. లక్ష్మీనారాయణుడు అంటే ఎప్పుడూ వాళ్ళు ఇద్దరూ ఒకటే అయి ఉంటారు. అనుకల తను కండాలింగనారంభ శుంభత్ ప్రదిశ భుజాకా శ్రీ సకానోక హర్ది స్తననేనగుడుచ్ఛస్పార పుష్పద్విరీఫా రచితు రచయితుమయి లక్ష్మీ కల్పవల్లీ కటాక్ష అంటారు పరాశర భట్టలు శ్రీగుణరత్నకోశంలో. పెద్ద పెద్ద పువ్వులతో ఉన్నటువంటి తీగ ఒక చెట్టుని బాగా అల్లుకున్నప్పుడు ఆ పువ్వులు చెట్టు కాండమునకు ఒత్తుకుంటే ఎలా ఉంటుందో అలా లక్ష్మీదేవి చేత ఆలింగనము చేయబడినటువంటి శ్రీ మహావిష్ణువు నీలతోజిత మధ్యస్థ విద్యుల్లేకే భువాస్వర, నీలం నల్లని మబ్బు మీద మెరుపు తీగ ఉంటే ఎలా ఉంటుందో అలా కలిసి ఉంటారు. కాబట్టి అవన్నీ ఎప్పుడూ ఒకదానిని ఒకటి విడిచిపెట్టి ఉండేటటువంటి లక్షణములు ఉన్నవి కావు. శ్రీ కటాక్షము కలిగిందంటే శ్రీకాంతుని కటాక్షము కూడా కలుగుతుంది. ఈ శ్రీకాంతుని కటాక్షము కలగాలంటే వాళ్ళ మేనల్లుడి కాళ్ళ దగ్గరికి వెళ్ళి నమస్కారం పెడితే చాలు. కాబట్టి విఘ్నేశ్వరుడికి చేసిన నమస్కారం దేన్ని మనకి ఇవ్వగలదు? లక్ష్మీ కటాక్షాన్ని, విష్ణు కటాక్షాన్ని కూడా ఇవ్వగలదు. అది పరమమంగళప్రదమై మన బుద్ధులు మార్చి ధర్మమునందు మనం ప్రవర్తించేటట్టు చేసి ధర్మానుష్ఠానము చేత ప్రీతి చెందినటువంటి శ్రీమన్నారాయణుని యొక్క విశేషమైన అనుగ్రహము చేత సర్వకాలముల యందు రక్షింపబడేటటువంటి యోగ్యతని సంతరించుకునేటట్టుగా చేసి వినాయకుడై విశిష్టమైన నాయకుడై మన చెయ్యి పట్టి ధర్మ మార్గమునందు నడిపించి లక్ష్మీనారాయణ కటాక్షమునకు పాత్రులయ్యేటట్టు చెయ్యగలిగిన కర్తవ్యాన్ని నెత్తికెత్తుకోగలిగిన సమర్థుడు కూడా ఆయనే. కాబట్టి వినాయకుడయ్యాడు.